గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఘటన అందరికీ తెలిసిపోయింది కదా. దాంట్లో అద్భుతమైన ట్విస్టులు ఉన్నాయి. అసలు ఏం జరిగింది అన్నది సింపుల్గా తెలుసుకుందాం. అమ్మాయి పేరు సాత్విక, ఆ అబ్బాయి పేరు విజయ్. ఇద్దరు ఆ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నారు. వీళ్ళిద్దరూ ప్రేమించి దొబ్బించుకున్నారు. ప్రతిసారి ఓయోకి ఆ అమ్మాయిని రూమ్కి తీసుకెళ్లడం, ఆ అమ్మాయితో ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఫొటోసు వీడియోసు తీయడం, అమ్మాయిని బెదిరించి ఫ్రెండ్స్ అందరికీ ఆ వీడియోలు షేర్ చేస్తా అని చెప్పి డబ్బులు తీసుకోవడం, మళ్ళీ ఆ అమ్మాయితో పదే పదే ఎంజాయ్ చేయడం. ఇలా చేస్తున్న తరుణంలో ఆ అమ్మాయికి 8 సీసీ కెమెరాలు, సారీ 8 స్పై క్యామ్స్ కొనుక్కొచ్చి తీసుకొచ్చి ఇచ్చి మన కాలేజ్ బాత్రూమ్స్లోనే వీటిని ఇన్స్టాల్ చెయ్యి అని ఈ సాత్విక అనే అమ్మాయికి చెప్పాడు. ఇదేదో బాగుంది, కొంచెం ఎంటర్టైనింగ్గా ఉంది అనే ఉద్దేశంతో ఈ సాత్విక తీసుకెళ్ళి బాత్రూమ్ కెమెరాస్లో బాత్రూంలో పెట్టేసింది. 300 మంది విద్యార్థుల వీడియోలు ఈ అబ్బాయికి పంపించడం జరిగింది ఆ స్పై కెమెరా ద్వారా. ఈ సన్నాసి విజయ్ అనే సన్నాసి తన కాలేజ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఆ వీడియోస్ పంపించినందుకు డబ్బులు కూడా తీసుకున్నాడు. ఇంతటితో అయిపోలేదు. మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్న తన పాత ఫ్రెండ్స్కి కూడా ఆ వీడియోస్ పంపించాడంట. ఇంత అద్భుతం జరిగిన తర్వాత ఈ అమ్మాయి ఎవరు అంటే ఒక పొలిటీషియన్కి దగ్గర బంధువు అని తెలిసింది. ఇలా కాలేజీ పరువు పోతుంది, ఆ అమ్మాయిని కొట్టినా తిట్టినా ఆ పొలిటీషియన్ పరువు కూడా పోతుందన్న ఉద్దేశంతో రాత్రిపూట లైట్స్ అన్నీ ఆపేసి ఆ అమ్మాయిని ఒక సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళి దాచి ఉంచారు. ఈ అబ్బాయిని మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు, విజయ్ అనే అబ్బాయిని. తర్వాత వాడు స్పృహ కోల్పోయారు. పోలీసులు వచ్చి ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇంత జరిగింది. ఇంత జరిగిన తర్వాత 300 మంది విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి న్యాయం చేయాలి అని అడిగితే పోలీసు వాళ్ళు విచారణలో భాగంగా కాలేజీలో మొత్తం చెక్ చేసి అనుమానాస్పదంగా ఇక్కడేమీ లేవు, బాత్రూమ్స్ అన్నీ మేము చెక్ చేశాం, ఎలాంటి సీసీ కెమెరాలు లేవు అని క్లియర్గా చెప్పేసి ఇదంతా ఫేక్ అని చెప్పి క్లియర్గా చెప్పేశారు. ఇంతకీ ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది అంటే ఆ పొలిటీషియన్కి భయపడి. ఆ పొలిటీషియన్ కర్మకాలి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అనుకో, పవన్ కళ్యాణ్ పరువు పోతుంది, చంద్రబాబు పరువు కూడా పోతుంది, కూటమి ప్రభుత్వం పరువే పోతుంది. కాబట్టి ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఇలా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడానికి కారణం ఆ అమ్మాయి సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళి దాచారు, పొలిటీషియన్కి రిలేటివ్ కాబట్టి. ఇది అద్భుతమైన స్టోరీ. ఈ స్టోరీ గురించి సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు ఉగ్రవాదులు అంటే బాగుంటుందేమో. ఉగ్రవాది అయినా తనంతట తాను చంపుకొని ఓ 10 మందిని చంపుతాడేమో. కానీ వీళ్ళు చేసిన పనికి మాలిన పని వల్ల 300 మంది విద్యార్థులు రోడ్డుకి ఎక్కాల్సి వచ్చింది న్యాయం కావాలి అని.